అది చూసుకుని మన స్కూల్లో జాయిన్ చేస్తాం, అవునా కదా?
అవును కదా? ఇప్పుడు ఈవిడ చేసే పని ఏంటి? ఈవిడ ఎంత? 1000 రూపాయలు ఇస్తుందండి నెలకి.
ఏం చేసే పని ఏంది?
అవన్నీ మనకెందుకు భయ్యా?
ఏ బాబాయ్ ఎప్పుడా
ఇప్పుడు అంత కదా
అవునా, ఆవిడ నమ్మకం.
ఏంటి ఏదైనా
ఇప్పుడు నువ్వు కొండకెళ్తే నువ్వు ఎంత ఇచ్చుకుంటావు, నీ ఇష్టం అది.
ఇక్కడ చేసే పని ఏంటి ఆవిడ?
ఎక్కడ చేస్తుంది
ఇక్కడ
సరే, ఇక్కడ ఎవరి దగ్గర తెస్తుంది?
నువ్వు పాలు కడిగితే రోజురా
నీకు అవన్నీ మనకెందుకు భయ్యా?
చర్చి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు కదా, విశ్వాసుల దగ్గర తీసుకోవచ్చు కదా. హిందువుల దగ్గర తీసుకుంటుంది,
ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
నేను అడిగింది అది కాదు, నేను అడిగిన కోసం మీరు సమాధానం చెప్పలేరు.
ఇంకోళ్ళ దగ్గర తీసుకుంటుంది, ఇంకోళ్ళ దగ్గర తీసుకుంటుంది,
మరి పాస్టర్ల దగ్గరికి ఇస్తామంటే 1000 రూపాయలు
అందరి దగ్గర తీసుకోవచ్చు కదా.
దేవునికి ఇస్తున్నారు, పాస్టర్ కాదు,
అచ్చా, అందరు వాళ్ళ
దేవుడా
దేవునికి ఇస్తున్నారు, దేవునికి ఇస్తుంది.
దగ్గరే తీసుకొని వాళ్ళకే దశం పగవాలి కదా.
అదే అలాగలాగా అది దశమ భాగమే కదా,
వచ్చేవాళ్ళు పోయే దగ్గర ఎందుకు తీసుకుంటుంది మరి?
దర్శనం ఆవిడ నమ్మకాన్ని బట్టి ఆవిడ ఇచ్చుకుంటుందండి.
ఉద్యోగం కాదు కదండి.
ఉద్యోగం కాకపోతే ఆవిడ ఇష్టం, మనకెందుకు?
ఆవిడిష్టం.
ఇప్పుడు మిమ్మల్ని అప్పు అడిగిందా?
ఎవరిని
నేను అప్పడగ
మిమ్మల్ని ఏమో అప్పు అడగలేదు కదా.
అడిగిందా?
కానీ ఇక్కడ హిందువుల దగ్గర తీసుకొని,
అప్పు అడిగిందా? అప్పు అడిగిందని చెప్తున్నా. మరి హిందువులు అన్యులు,
వాళ్ళ చర్చి దగ్గర మాత్రం దశం భాగాలు.
ఎవరు ఇప్పుడు ఏమంటే
ఇప్పుడు నేను బొట్టెట్టుకున్నాను నడవటం, మరి అక్కడికి వెళ్ళి
కానీ అక్కడికి పోతే మాత్రం వాళ్ళు మాత్రం హిందువులు మాత్రం తిడతారు. వాళ్ళ దేవుడు ఎట్టా, ఈడి దేవుడు ఎట్టా, ఇంకోటి ఎట్టా,
ఎవరో తిట్టి నన్ను ఎంత తిట్టి
అమ్మ ఒక నిమిషం ఆగు.
ఇంకోటి ఎట్టా అని వాళ్ళు అంటారు.
ఇప్పుడు హిందువులా క్రైస్తవులా లేదా ఇంకొకరు కాదండి.
మరి
మీకు అంతే వచ్చింది కదా.
మీరు అంటారు కదా, మీ పాస్టర్ అనాలి ఆ మాట, వాళ్ళ పాస్టర్ అనాలి ఆ మాట,
మీరు ఇప్పుడు అదే కదా అన్నారు,
ఇంకా హిందీలు కూడా తెలుగు
ఏమని
ఒక పాస్టర్ దశమ భాగం ఇస్తే ఆడు అడుక్కున్నాడు అని అడిగారు.
అది వాళ్ళ పాస్టర్ అనాలి ఆ మాట.
మీరు
మీరు
కొడుకా
పాస్టరేనా?
చదువుకున్నారు అసలు?
ఎవరు?
మీరు
మీరు చదువుకున్నారా?
నువ్వు చదువుకున్నావా? ఏం చదివావు?
అయ్యా
చదువుకున్నారు కదా, చెప్తున్నా నేను.
ఏం చదువుకున్నారు?
నయమే
చదువుకుంటే ఏంటి? చదువుకోకపోవడం ఏంటి? చదువుకుంటాం ఏంటి?
ఏంటి దానికి
అన్నీ తెలిస్తే చదువుకున్న వాళ్ళు
చదువుకున్న వాళ్ళకి మన రాజ్యాంగంలో ఏముంది?
రాజ్యాంగం తెలుసా మీకు అసలు?
ఏంటిది ఏముంది రాజ్యాంగంలో ఏముంది?
చెప్పండి.
ఏమండి చెప్పండి,
మరి తెలుసు కదా మాట్లాడదాం మళ్ళీ నువ్వు.
అదే
చెప్పండి, మీరు చెప్పండి,
ఏం పని
రాజ్యాంగం చెప్పండి.
మీరు చదువుకున్న వాళ్ళు మీరు చెప్పండి,
ఆయన రూపాయలు
మన రాజ్యాంగంలో అన్ని మతాలలో
రాజ్యాంగంలో ఏముంది?
ఆ రూపాయలు వేయకుండా అలా
అన్ని కులస్తులు ఉన్నారు,
సమానం కదా,
అడుగుతున్నారు.
అర్థమైందా?
సమానం కదా, అవును కదా,
ఒకరిని ఒకరు విమర్శించకూడదు. విమర్శింస్తే మనం నమ్మే దేవుడు మనకే నష్టపరుస్తాడు,
అసలు
నష్టపరుస్తాడు కదా.
అర్థమైందా?
ఒక్క మాట అండి, ఒక్క మాట.
అది విషయం.
అది రాజ్యాంగం కాదు, నష్టపరుత్వం అన్నదే అది మన సెంటిమెంట్.
మీరు చదువుకున్నారా? నిజంగా మీరు చదువుకున్నారా? మీరు చదువుకున్నారా? ఒక్క మాట, మీరు చదువుకున్నారా? మీరు చదువుకున్నారా?
చదువుకున్నాను.
అన్ని మతస్థులు ఒకటేనని రాజ్యాంగంలో ఎక్కడ రాసిందో ఒక్క రెఫరెన్స్ ఇవ్వండి చాలు. ఒకటే ఒక మాట, మీరు చదువుకున్నారు కదా, చదువుకున్నోడిని మిమ్మల్ని నేను అడుగుతూ, నేను చదువుకోలేదు, అందరి మతాలు ఒకటేనని ఏ రాజ్యాంగంలో రాసింది, ఆ రెఫరెన్స్ ఏంటి, ఒక్కటి ఇవ్వండి.
ఇప్పుడు ఒక మతాన్ని ఒక మతస్థులు తిరగచ్చు,
One word answer. మీరు అన్నారు, అన్నదాని గురించి ముందు మాట్లాడదాం.
జై శ్రీరామ్ ఆఫీసు కాంప్లెక్స్ కాడ గొడవ అవుతుంది హిందువుల మీద, క్రైస్తవులు కాదు.
మీరు అన్నదాని గురించి మీరు అన్నదాని గురించి మాత్రం అందరం
హిందువుల మీద క్రైస్తవులు కాదా?
ఎవరు
ఒకటేనన్నారు.
మీరు అదే
నమ్మకం అది కానీ దేవుడు అందరూ ఒకటే.
మీరు అన్న దాని గురించి ముందు మాట్లాడదాం. మీరు చదువుకున్నారు, అన్నీ ఒకటేనన్నారు, అన్నీ
నానా
లేదు, ఈయన గొడవ కాదమ్మా, నేనే ఆవిడతో రెండు ముక్కలే మాట్లాడి వీడియో గట్రా తీయలేదు.
ఒకటేనని ఏది రెఫరెన్స్ చెప్పండి.
ఇప్పుడు ఈయన
మనం చెప్తున్నాను
మీరు
నన్ను అడిగారు,
ఆయన
అన్నదాని గురించి ఒక రెఫరెన్స్ ఇవ్వండి.
ఏమండి
మీరు ఏ రాజ్యాంగంలో చదివి చెప్పారో మీరు చెప్పండి.
మరి
అన్ని మతాలు ఒకటేనని రాజ్యాంగంలో ఎక్కడుందో మీరు చెప్పండి ఫస్ట్.
మీ గొడవ కాదమ్మా, ఆయనతో మాట, ఆయన వచ్చారు మయంగా.
ఏమండి మీరు రికార్డింగ్
ఆయన మహానుభావుడు
మీరు అడిగిన దానికి ఒకటే ఉంది సార్.
చేస్తున్నారు.
మీరు అడిగారు, మీరు చెప్పారు.
ఇప్పుడు మన దేశంలో భిన్నత్వంలో ఏకత్వం అండి. భిన్నత్వంలో ఏకత్వం అంటే మన దేశంలో అన్ని
మరి అప్పుడు హిందువులు ఎలా చూసేస్తారు విగ్రహారాధన తప్పు అని?
అవి మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు సమానత్వం కోసం మాట్లాడిన విషయం ఈ రాజ్యాంగంలో లేరు.
ఏమంటే
మీరు రాజ్యాంగం గురించి మాట్లాడారు, మీరు ఈ చట్టం కాదు.
ఏమండి ఏమంటే నేను ఏ మతం గురించి మాట్లాడట్లేదు. ఏ మతం బాబా నువ్వు అలా బొక్కమంటే ఏం చెప్తా?
ఇప్పుడు మీరు 10 మంది గురించి పాజిటివ్గా మాట్లాడితే అది మీ అభిప్రాయం, నా అభిప్రాయం.
నేను కూడా చెప్తాను, ఒక విషయం చెప్తున్నానండి.
ఇప్పుడు మీ గురించి నేను పాజిటివ్గా మాట్లాడినా, వీళ్ళ గురించి నేను పాజిటివ్గా మాట్లాడినా అది మీ అభిప్రాయం, నా అభిప్రాయం అవుతుంది.
మీరు రాజ్యాంగం అంటున్నారు కదా, రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉంది.
అది రాజ్యాంగం అవ్వదు, అది రాజ్యాంగం అవ్వదు. నీ అభిప్రాయం నువ్వు చెప్తే నువ్వు రాజ్యాంగం అవ్వదు,
ఇక్కడ మత స్వేచ్ఛ వస్తున్నారు కదా,
మీరు రికార్డింగ్ చేసుకుని చేసుకోండి.
నా అభిప్రాయం నేను చెప్తే నేను రాజ్యాంగం అవ్వదు.
అదే నేను అడిగిన మత స్వేచ్ఛ కాదు, మతం కోసం మాట్లాడలేదు.
అది ఎట్ట రాజ్యాంగం అవుద్ది? రాజ్యాంగంలో ఉన్నదాన్ని మనం మాట్లాడుకోవాలి. రాజ్యాంగంలో మీరు అన్నట్టుగా అన్ని మతాలు ఒకటేనని ఏ రాజ్యాంగంలో ఏ రెఫరెన్స్ ఉందో ఒక మాట చెప్పండి, ఇవ్వండి.
ఏమండి మన భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో
మనం పెట్టుకున్నాయా
భిన్నత అనేది మీ అభిప్రాయం లేదా మీ అభిప్రాయం నేను ఏకీపిస్తుంది, నా అభిప్రాయం అయి ఉండొచ్చు.
ఏకత్వం.
రాజ్యాంగంలో లేదండి.
కాదు రాజ్యాంగం కాదు అది, అది రాజ్యాంగం కాదు.
బాబాయ్, నేను చెప్పు తాకుతున్నారా బాబు, నువ్వు నీతో
సరే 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 బాబు.
చదువుకున్నోళ్ళు కదా, ఏమంటే చదువుకున్నోళ్ళు
మాట్లాడలేదని ఆంజనేయుని ఒకరిని నమ్ముకుంటాను, లక్ష్మీదేవిని ఒకరిని నమ్ముకుంటాను.
అందరు నమ్ముకుంటారు, అందరి దగ్గర హిందువుల దగ్గర అడుక్కోండి, కానీ దశంభాగం తీసుకుపోయి క్రిస్టియన్లకి ఇవ్వండి. నువ్వు ఇందాకన్నా ఎవరు ఏ కొండ మీద ఎవరు ఆ కొండ మీద పేరు
ఎవరికి దచ్చ అంటాడు
ధవళేశ్వరం కొండ.
ధవళేశ్వర కొండలో పాస్టర్ గారికి 3 వారాలకి ఒక్కో వారానికి 1000 రూపాయలు వస్తుంది.
స్వామి భాష ఎవరన్నా అడిగితే
ఇందాక అందేమా ఎవరి దగ్గర డబ్బులు తీసుకుందేమా?
ఏ నువ్వు ఎట్టేస్తావంటే ఇంకా ఎట్టేస్తావని అడిగితే నాకు కలిగిన కాడికి పాస్టర్ గారికి ఇస్తాను 1000 రూపాయలు.
హిందువుల దగ్గర డబ్బులు తీసుకుంది, కానీ డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేది ఎవరికి? క్రిస్టియన్లకి ఇస్తుంది.
ఎప్పుడు ఇస్తావు?
hindu దగ్గర అడుక్కోవటం, డబ్బులు తీసుకెళ్ళిపోయి క్రిస్టియన్లకి ఇవ్వటం.
వారం ఇస్తావా? ఆదివారం ఇస్తావా? సోమవారం ఇస్తావా? ఎన్ని అడుగుతున్నాను.
అవును, సోమవారం మంగళవారం నువ్వు ఎప్పుడెప్పుడు ఇస్తున్నావు తెలియాలి కదా. నేను ఏదో అడుగుతున్నాను,
ఏ నీకు తెలిస్తే నాకు జీతం ఇస్తావా? చెప్తాను, నేను జీతం ఇస్తాను.
నీ జీతం అట్లా. నువ్వు నన్ను అడిగావు కాబట్టి నిన్ను అడుగు.
నువ్వు ఇస్తానంటే నువ్వు నన్ను అడిగావు, నువ్వు ప్రభువుని నమ్మావు.
నువ్వు నన్ను అడగలేదా? నువ్వు నన్ను అడగలేదా అమ్మా అయ్యా డబ్బులు ఇయ్యా నువ్వు నన్ను అడగలేదా?
డబ్బులు అడిగాను కానీ కులం అడగలేదు.
నువ్వు డబ్బులు ఇయ్యని అడిగినప్పుడు నేను నిన్ను అడిగాకు నాకు వచ్చింది. నువ్వు నన్ను అడిగావు, నువ్వు డబ్బులు ఇయ్యని అడిగావు, నువ్వు నన్ను అడగకుండా నా దారి నేను పోతే నువ్వు అడిగితే అమ్మా నువ్వు డబ్బులు అడిగావు ఓకే నేను ఇస్తాను, నువ్వు ఎవరికి ఇస్తావు అమ్మా డబ్బులు అని అంటే ధవళేశ్వరంలో కొండ మీద ఉన్న పాస్టర్ గారికి ఇస్తుందంట.
అడిగా మాట్లాడుకో. నువ్వు ప్రభువుని నమ్మేవా అని అడుగుతున్నాడు. డబ్బులు అడిగితే ప్రభువుని నమ్మేవా అన్నాడు. ప్రభువుని నమ్మేవా అన్నావు. నువ్వు ప్రభు కానుక కట్టేస్తావా అన్నాడు.
ధవళేశ్వరంలో ఉన్న పాస్టర్ గారికి డబ్బులకి ఇస్తుందంట ఏమో.
నాకు ఎప్పుడో ఇచ్చినప్పుడు ఇస్తాను 500 1000 రూపాయలని.
మరి ఇంకేంటి ఇవి నన్ను అడిగింది, కానీ నువ్వు ఎవరికి ఇస్తావంటే నేను అడగకూడదు. నేను ఒక రూపాయి ఇస్తా, కానీ ఆ రూపాయి ఇచ్చింది ఎవరికి ఇస్తావని నేను అడగకూడదు నువ్వు, అంతేనా?
ఏది
నా దగ్గర నువ్వు డబ్బులు తీసుకో, కానీ నువ్వు మాత్రం ఎవరికైనా ఇయ్యి.
మీరు ఇచ్చింది మేము తింటాము, పిల్లలకి పెట్టుకుంటాము.
కానుకలు వేరు, కానుకలు ఇప్పుడు కానుకలు ఎట్టేస్తారు, కష్టపడి చేసి కానుకలు తీసుకుంటాడు.
అది కానుకలు అంటారా? మేము కానుకలు వేయలేము. కానుకలు మేము సరిపోగలమా?
అడుక్కున్న వాళ్ళ దగ్గర తీసుకున్నాడు ఏ కానుక అవుతుంది?
నాకు గవర్నమెంట్ జీతమా? నాకు కానుకలు తినాకి
నువ్వు గవర్నమెంట్ దగ్గర పింఛన్ తీసుకుంటూ నువ్వు బతుకుతున్నావు, మళ్ళీ గవర్నమెంట్ గురించి మాట్లాడుతున్నా దాన్ని కూడా మాట్లాడంటే ఇంకో మాట, అది గవర్నమెంట్ దగ్గర పింఛను 3000 తీసుకుంటున్నావు, దాంట్లో 1000 రూపాయలు తీసుకుని పాస్టర్కి ఇస్తున్నావు. నేను అదే అంట.
ఎవను నాకు కలిగినప్పుడు ఇస్తాను.
నువ్వు ఇందాకన్నావు ధవళేశ్వర కోట మీద ఉన్న పాస్టర్ గారికి 1000 రూపాయలు నేను ఇస్తానని
ఇస్తాను. పాస్టర్ గారిని గట్రా అడగవలసి పడేది. నువ్వు చర్చికి వెళ్తావా?
నువ్వు చెప్పావు కదా, నేను ఇచ్చానని చెప్పావు కదా 3 సార్లు.
నువ్వు డబ్బులు ఉంటే వెయ్యాలా లేకపోతే వెళ్ళిపోవాలా?
నువ్వు గవర్నమెంట్ దగ్గర 3000 తీసుకొని పెన్షన్ తీసుకొని
నువ్వు చర్చికి వెళ్తావా? నువ్వు చర్చికి వెళ్తావా అంటే వెళ్తానన్నా.
3000 పెన్షన్ తీసుకొని ధవళేశ్వరం పాస్టర్ గారికి ఒక 1000 రూపాయలు ఇస్తుందేమా గవర్నమెంట్ తీసుకొని.
నువ్వు కానుక వెళ్తావా అన్నాడు.
నేను వ్యక్తిగతంగా మాట్లాడలేదు, గవర్నమెంట్ గురించి మాట్లాడలేదు సంబంధంగా. వీళ్ళు పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు తీసుకొని బాగా బతికి తీసుకుపోయి పాస్టర్ని బతికిస్తున్నారు. నేను అదే అంట,
పాస్టర్లు ఎవరు బతికించేస్తారు బాబా?
నువ్వు బతికిచ్చావు, నువ్వే ఇందాకన్నావు, నేను 1000 1000 ఇచ్చానని, ప్రతి వారం 1000 ఇస్తుంది అంటేమా, ప్రతి వారం 1000 ఇస్తుంది అంటేమా.
ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు బాబా తలిగిందేవరా ఏటా చేతతో ఏటో తలిగిందంటే తలిగింది.